నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ బోడుప్పల్ మున్సిపాలిటీలోని చెంగిచర్ల శ్రీ కనకదుర్గ కాలనీలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బోడుప్పల్ కమిషనర్ జి రాజలింగం మేయర్ తోటకూర అజయ్ యాదవ్ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ కార్పొరేటర్లు కొత్త లక్ష్మి రవి గౌడ్ చంద్ర గౌడ్ సుమన్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రభాకర్ గౌడ్ కాంగ్రెస్ నాయకులు విక్రమ్ గౌడ్ కార్యకర్తలు కాలనీ ప్రెసిడెంట్ సంపత్ బిరుదు కాలనీ వాసులు పాల్గొన్నారు సందర్భంగా బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ పలు చెట్లను నాటారు అనంతరం మాట్లాడుతూ కాలనీలో ఉన్నటువంటి సమస్యలను అతి త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు करेंगे पारवाड़ को ప్రిపరేషన్ పరిధిలో ఉన్న సెకండ్ డివిజన్ సెకండ్ డివిజన్లో కనకదుర్గ కాలనీలో వనమహోత్సవంలో పాల్గొనడం జరిగింది దీనికి అంటే ఇవాళనే నేను ఇవాళ మంచి రోజు ఉందని చెప్పేసి మొన్న మేయర్గా ఎన్నుకోబడిన ఇవాళ ఛార్జ్ తీసుకున్నాను ఇవాళ ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేసుకుంటాం అలానే ఈ కాలనీ వాళ్ళు కూడా ఇప్పుడే కలిసి వాళ్ళ సమస్యలు కూడా చెప్పడం జరిగింది ఈ సమస్యలను కూడా అది త్వరలో మేము పరిష్కరిస్తాం అట్లనే ప్రకృతిని కాపాడుతాం చెట్లను పెంచుదాం థ్యాంక్ యూ మీకు ఇచ్చేసిన స్థానిక కార్పొరేటర్లకి మేయర్ గారికి అలాగే డివిజన్ ఇన్ఛార్జ్లకి మరియు ప్రభాకర్ అన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి ఈరోజు మేము తొలి డిప్యూటీ మేయర్గా మేయర్గా మేయర్ గారు ఇద్దరు ఇన్ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఫస్ట్ చెట్ల చెట్లను నాటడంతో పచ్చదనం పరిశుభ్రం అన్నట్టు మన పర పరిశుభ్రమాన్ని కా పెంచుకోవడానికి కాపాడుకోవడానికి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తాము అలాగే మీ మీరు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా మేయర్ గారితో చర్చించి డిస్కషన్ చేసి సాల్వ్ చేస్తామండి थैंक यू धन्यवाद